చిల్డ్రన్స్ క్లబ్ సమ్మర్ క్యాంప్ మూడవ రోజు చిన్నారులకు దేశభక్తి గీతాలు, వ్యాసరచన పోటీలు నిర్వహించారు. వ్యాసరచన పోటీల్లో భాగంగా స్వాతంత్ర ఉద్యమంలో అల్లూరి సీతారామరాజు పాత్ర అనే అంశంపై వ్రాసి విద్యార్థులు ఆసక్తి చూపారు. పలువురు చిన్నారులు దేశభక్తి గీతాలను ఆలపించారు. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలో తాళ్ళరేవు ప్రజా సంఘాల భవనంలో చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన పోటీల్లో సుమారు 50 మంది చిన్నారులు ఈ పోటీల్లో పాల్గొని తమ ప్రతిభను చాటారు. పోటీలకు ఉపాధ్యాయులు అనంతలక్ష్మి, వెదురు పావులూరి నాని, వివోఏ సంఘం అధ్యక్షులు ఈశ్వరిబాయి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో చిల్డ్రన్స్ క్లబ్ ప్రతినిధులు గుత్తుల మల్లేశ్వరరావు, పాలికా శ్రీనివాస్, పులుపుకూర కృష్ణ పాల్గొన్నారు.
మనదే దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ఎగురుతున్న జెండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత ఒకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా భరతమాత శిశులే లేరా. నాకెన్ని దోషాలున్నా నాకెన్ని ప్రాంతాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం.
వెరీ గుడ్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఫోర్త్ పార్టిసిపెంట్ పేరు?
నా పేరు పి మోక్షవర్ధన్, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు MPPS Sitarampuram school.
Okay, నువ్వు పాడబోయే పాట?
ఏ దేశమేగినా ఎవ్వరేమనినా ఏ పీఠమెక్కినా.
ఒక్క నిమిషం. గీతాల్లో 10th participant name?
My name is Durga Bhavani. I am studying 7th class SMB ZPP High School.
Okay, పాడబోయే పాట?
Ambedkar sir.
Okay.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి, జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి అని దేశాన్ని దాటిపోయి జాతి.
ఎవరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవము. ఏ పూర్వ పుణ్యము ఏ ఘోర బలము జన్మించిన అడవి స్వర్గ ఖండమున ఏ మంచి పువ్వులను ప్రేమించినావో నిన్ను మోచే ఈ తెలుగు కనుక ఖడ్గమున.
నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలకు నా నమస్కారములు. నాతోటి విద్యార్థులకు నా అభినందనలు. నా పేరు చక్కా మధుశ్రీ. నా ఊరు పెద్దబొడ్డు వెంకటాయపాలెం, చిన్నబొడ్డు వెంకటాయపాలెంలో ZPPHS school 6వ తరగతి చదువుతున్నాను. నేను పాడబోయే పాట దేశం గురించి. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే ఈ దేశం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే ఈ దేశం, మన భారతదేశం. దేహమనే ప్రమిదలో దీపం వెలుగించుదా, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదా. దేహమనే ప్రమిదలో దీపం వెలుగించుదా, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదా. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఎన్ని యుగాలైన గాని మారనిది ఈ యుగం, ఎంతైనా మనమంతా తీర్చాలి ఈ రుణం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే ఈ దేశం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే ఈ దేశం, మన భారతదేశం. కాలికి గాయం అయితే కంట నీరు రాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కరిగించదా. కాలికి గాయం అయితే కంట నీరు రాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కలిగించదా. కలసి బ్రతకడం మన ధర్మం మర్మం, హరివిల్లుకు పురుడు పోసి పుడమే ఈ పూలవనం. కలసి బ్రతకడం మన ధర్మం మర్మం, హరివిల్లుకు పురుడు పోసి పుడమే ఈ పూలవనం. వేష భాష భూషణాలు వేరు వేరు పంతాలు, మన జనని భరతమాత మందిరాన తోరణం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే ఈ దేశం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే ఈ దేశం, మన భారతదేశం.